ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. శ్రీవారి లడ్డు కల్తీ సూత్రధారులు ఎవరో తేల్చేందుకు విచారణ కమిషన్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. సీబీఐ సిట్ తన నివేదికలో పాత్రధారులనే సిఫార్సు చేసిందని, పైగా సిట్ విచారణ, ఛార్జ్షీట్, ప్రభుత్వానికి సమర్పించిన అంశాల్లో తేడా ఉందని మంత్రివర్గం అభిప్రాయపడింది. విచారణలో ఉన్న వాస్తవాలు, ఛార్జ్షీట్లు ఎందుకు రాలేదనే అంశంపై చర్చ జరిగింది. విచారణ, ఛార్జ్షీట్, ప్రభుత్వానికి సమర్పించిన అంశాల్లో తేడాలను అధ్యయనం చేసి వాస్తవాలు గుర్తించేందుకు కమిషన్ ఏర్పాటు చేయాలని ఏపీ కేబినెట్ నిర్ణయించింది. ఎస్సీకి ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ రాజేష్ అందిస్తారు.
నాని, ఇవాళ కేబినెట్ కి సంబంధించి కీలక చర్చ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. కేబినెట్ కి సంబంధించిన దాదాపు 10:30కి స్టార్ట్ అవ్వాల్సింది. సిట్కు సంబంధించి తిరుపతి కల్తీ లడ్డుకు సంబంధించి సిట్ అధికారి రావడం ప్రత్యేకంగా సీఎం చంద్రబాబుకి కేబినెట్ లోనే డిజిటల్ స్క్రీన్ పై సాక్ష్యాధారాలతో కూడా ఒక ప్రత్యేక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన కల్తీ లడ్డుకు సంబంధించి ల్యాబ్ రిపోర్ట్లు, దర్యాప్తు వివరాలతో కూడిన ప్రజెంటేషన్ ఇచ్చారు. నెయ్యి కల్తీ వ్యవహారంలో కీలక అంశాలను అటు మంత్రులకు చూపిస్తూ సిట్ కూడా సాక్ష్యాధారాలతో కూడా అక్కడ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన పరిస్థితి అయితే ఉంది. నెయ్యి ట్యాంకర్లకు సంబంధించిన రావడం, వాటి నాణ్యత పరీక్షల్ని ఏ ఏ తేదీల్లో పీపీటీలో పొందుపరిచారు అన్న దాని మీద కూడా ప్రత్యేకంగా సిట్ ఫోకస్ చేసి అది కూడా ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంటే గతంలో కొనుగోలు ప్రక్రియ జరిగిన లోపాల మీద ప్రధానంగా సిట్ అధికారులు కాన్సన్ట్రేషన్ చేశారు. దానికి సంబంధించి ఇప్పటికే గతంలో ఈఓగా పనిచేసిన సింగాలను కూడా బదిలీ చేయాలి, అతని మీద కూడా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే అటు సిట్ అధికారులు కూడా ప్రభుత్వానికి లేఖ రాసిన నేపథ్యంలో ఆయన కూడా నిన్న విధుల నుంచి తొలగించారు. ఇక పూర్తిగా సిట్టుకు తిరుమల తిరుపతి లడ్డు ఇష్యూ కల్తీకి సంబంధించి వాళ్ళ క్యాబినెట్ లో సుదీర్ఘంగా చర్చ జరిగింది. మొత్తం అంటే లడ్డు ప్రసాదం కల్తీ ఆరోపణలు పూర్తి స్థాయిలో సాంకేతిక ఆధారాలతో సహా బయట పెట్టాలి, అది కూడా ప్రజలకు దాని మీద పూర్తిగా తెలియజేయాలంటూ కూడా అటు సీఎం చంద్రబాబు కూడా మంత్రులకైతే సూచించినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా అటు వైసీపీ చేస్తున్న ఈ కల్తీ లడ్డు ఇష్యూకి సంబంధించి పూర్తిగా వాళ్ళ ట్రాప్ లో పడకుండా సాక్ష్యాధారాలతోనే మాట్లాడాలి, ప్రతి మంత్రి కూడా దీనికి సంబంధించి కీలకంగా వ్యవహరించాలంటూ కూడా సీఎం చంద్రబాబు ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఈ బాధ్యులు ఎవరైతే ఈ సిట్టుకు సంబంధించి కల్తీ లడ్డుకు సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయో దానికి సంబంధించిన బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి ఏంటి అనే దాని మీద కూడా అటు ప్రభుత్వ తరపు న్యాయవాది దమ్మాలపాటి శ్రీనివాసును కూడా ప్రత్యేకంగా పిలిపించుకొని కేబినెట్ లో చర్చించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒక కమిషన్ వేసే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన అంశాలతో పాటు పూర్తిగా దానికి సంబంధించిన రిపోర్టులు కూడా బయట పెట్టే విధంగా కూడా రాబోయే రోజుల్లో నిర్ణయాలు ఉండాలంటూ కూడా అటు సీఎం చంద్రబాబు కేబినెట్ లో చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మరొక విచారణ అంటే మరొక కమిషన్ ఏర్పాటు చేస్తారా, కమిషనర్లు ఎవరెవరు అధికారులు ఉంటారో అందులో మంత్రులను ఇన్వాల్వ్మెంట్ చేస్తారనేది కూడా మరి కాసేపట్లో మంత్రులు కూడా మీడియా ముఖంగా కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారని చెప్పొచ్చు. అయితే కల్తీ లడ్డుకు సంబంధించి సుదీర్ఘంగా చర్చ జరగడంతో పాటు ఆల్రెడీ దీనికి సంబంధించి నేను జనసేన పార్టీ కూడా ఒక తీర్మానం లాగా పార్టీ తరపున తీర్మానం చేసింది. ఆ అంశాన్ని కూడా ఇవాళ జనసేన తరపున అటు pawan kalyan కూడా ప్రత్యేకంగా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. దానికంటే ముందు అటు కల్తీ లడ్డుకు సంబంధించి మంత్రులు ఎలా వ్యవహరించాలి ఏంటి అనేది కూడా కూటమి నేతలతో CM Chandrababu 1-to-1 మాట్లాడారు. రెండో బ్లాక్ లో ప్రత్యేకంగా అటు మంత్రి లోకేష్ తో పాటు డిప్యూటీ సీఎం తో పాటు మంత్రి సత్యకుమార్ యాదవ్ వంటి నాయకులు కూడా ప్రత్యేకంగా pawan kalyan తో భేటీ అయ్యారు. దీనికి సంబంధించి కీలకంగా అయితే చర్చ జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే ఈ కల్తీ లడ్డు వ్యవహారం ఉందో, కల్తీ లడ్డుకు సంబంధించి అసలు నెయ్యే వాడలేదు, దీన్ని మొత్తం కూడా కెమికల్స్ వాడారు అని కూడా అటు రిపోర్ట్ లో తెలిసినట్టు తెలుస్తుంది. ఆ కెమికల్స్ కు సంబంధించి జంతు కొవ్వుతోనే ఆ కెమికల్స్ లో ఉన్నవి అనేది కూడా నిన్న pawan kalyan కూడా పూర్తిగా అటు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా చెప్పిన నేపథ్యంలో ఈ అంశాన్ని ప్రజలకు పూర్తిగా తీసుకెళ్లాలి. అది పూర్తిగా అసలు నెయ్యి అనేది వాళ్ళేది పూర్తిగా హిందూ ధర్మానికి వచ్చి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా కూడా వ్యవహరించింది వైసీపీ ప్రభుత్వంలో. దాదాపు 60 లక్షల టన్నుల వరకు కూడా ఇటు నూనె వాడటం కల్తీ నెయ్యికి సంబంధించి, అలాగే దాదాపు 234 కోట్ల సంబంధించి కూడా దాని వెనకాల ఖర్చు పెట్టడం అనేది ఈ అంశాన్ని మొత్తం అనేది పూర్తి స్థాయిలో బయటికి రావాలి. దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు కావచ్చు, దానికి సంబంధించిన బాధ్యుల మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి అని న్యాయపరంగా కూడా ఇటు కేబినెట్ చర్చించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అంటే సిట్ నివేదికకు సంబంధించి ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి, దాని మీద విచారణ కమిషన్ మరొకటి వేస్తుందా అనేది కూడా మరి కాసేపట్లో అయితే తెలియజేయనుంది Nani.
Yes, thank you Rajesh.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.